జయ హనుమాన్ అందరికీ. ఈరోజు మా గోస్కులపల్లి నుండి పాదయాత్ర చేస్తున్నాం కొండగట్టుకు. సరిగ్గా టైం 4:30కు స్టార్ట్ చేసినాం. ఇక ఎంత సేపటికి చేరుతామో చూసుకుందాం. జయ హనుమాన్. 4:30కు షురు చేస్తే 5:39 అవుతుంది. దాదాపుగా 7 కిలోమీటర్ దాదాపుగా వచ్చినాం. నూకల మరి సాములు ఇంకా జత్తురు, ఇంకా మా అల్లుడు సామి ఇంకా వస్తుండు. ఇదంతా ఫాజుల్ నగర్, ఫాజుల్ నగర్ అంటే ఏరియా ఇది. ఇటు కొంచెం షార్ట్ కట్ దగ్గర ఉంటుందని ఇటు వెళ్తున్నాం.
ఇప్పటి నుంచి అయితే కొంత దూపు అవుతుంది.
2 గంటల ప్రయాణం అనంతరం ఫాజుల్ నగర్ చేరుకున్నాం. ఫాజుల్ నగర్ చెరువు ఇది. అక్కడ కనిపిస్తుంది నల్గొండ గుట్ట. అక్కడ ఇదంతా ఫాజుల్ నగర్ కట్ట. ఆగినాం. ఇక్కడ సాములు అల్పాహారం పెడతా అంటే
స్వామి
కొండపడి మాకు వచ్చినాం.
కోటి మాయల దేవుడవయ్యా స్వామి అంజన్న, కోటి మాయల దేవుడవయ్యా స్వామి అంజన్న. చెరువురా వాయురనందన, చెరువురా వాయురనందన.
అయితే మన కొండగట్టు దగ్గరికి వచ్చినాం. కొండగట్టు దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఇంకా 5 కిలోమీటర్లు ఉన్నది. నాచుపల్లి దాటినాం. ఇక్కడ కమాన్.
11:30 అవుతుంది. ఇంకా కొండగట్టుకు ఇంకా 3 కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ హిమ్మతరావుపేట ఇక్కడికి ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇక ఎంతమంది ట్రాఫిక్ జామ్ అంటే మరీ ఎక్కువ అయింది ట్రాఫిక్ జామ్. జేఎన్టీ కాలేజ్ దగ్గర ఇక్కడికే బంద్ స్టాప్. చాలా మంది భక్తులు వచ్చారు. పోలీసులు కూడా బాగా కష్టమవుతుంది. అది కూడా వండుకొని ఇప్పుడు లేచారు.
మాలైతే తృప్తి కది అదే అవసరం దాని దూరం స్మెల్ కాలేజీలో వండుకొని తెల్లారలేదు.
ఇదే ఓ పక్కకు వంట ఇక శోభపన్న.
మనం అందరం ఒక దిక్కు పోదాం.
ముంగటికేసుకోపోయినా.